రాజీవ్ కనకాల, గవిరెడ్డి, సన్నీ పత్సా, రఘుబాబు తదితరులు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం ఆత్రేయపురం బ్రదర్స్. రీసెంట్ గా ఈ చిత్రం హైదరాబాద్ లో ప్రారంభమైంది. రాజేష్ జగన్నాథం దర్శకత్వం వహిస్తున్నారు. ముహూర్తపు సన్నివేశానికి దర్శకుడు వశిష్ఠ క్లాప్ ఇవ్వగా విజయ్ కనకమేడల కెమెరా స్విచ్ ఆన్ చేశారు.
నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ. The Fervent Indie Productions banner పైన ప్రొడక్షన్ నెంబర్ 2 స్టార్ట్ అవుతుంది. మా ప్రొడ్యూసర్స్ వచ్చి రాకేష్ గారు, సంజీవ్ గారు అండ్ సంజయ్ గారు, వాళ్ళు ముగ్గురు కలిసి ఆత్రేయపురం బ్రదర్స్ నిర్మిస్తున్నారు. దీనికి దర్శకులు రాజేష్ జగన్నాథం గారు. నాకు ఆయన వచ్చి కథ చెప్పినప్పుడు it was so fresh, so interesting. చాలా చక్కగా మన కథ, మన చుట్టుపక్కల కథ, మన ఇంటి కథ, మన ఊరి కథలాగా చాలా బాగుండింది. సో ఇందులో కూడా నాకు కూడా ఒక మంచి పాత్ర ఇచ్చారు. సో thank you Rajesh గారు.
సో మా ఆత్రేయపురం బ్రదర్స్ వచ్చిన వాళ్ళందరికీ, అంటే పర్టికులర్గా ఈరోజు గెస్ట్లుగా వచ్చిన మా డైరెక్టర్స్ అందరికీ, వశిష్ఠ అవ్వచ్చు, ఆదిత్య అవ్వచ్చు, ప్రవీణ్, అనుదీప్, విజయ్, అందరికీ పేరు పేరున thank you so much. Athreyapuram Brothers అంటే ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి ఒక కథ ఉంటుంది, ప్రతి ఇంటికి ఒక కథ ఉంటుంది, ప్రతి వస్తువుకు ఒక కథ ఉంటుంది. అలా మీరు పోస్టర్ చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఆత్రేయపురం అనే ఊరు, అందులో ఉండే ఒక ఫ్యామిలీ, అందులో ఉండే ఒక పూతరేకులు. సో ఇదే మా కథ అండి. సో అంటే చాలా డైరెక్టర్ గారు చాలా ఎంటర్టైనింగ్గా, చాలా న్యూస్ అంటే ఎంటర్టైన్ విలేజ్ డ్రామాతో కొత్త టోన్ పట్టుకొని ఫుల్ ఒక ఫ్రెష్ entertainment ని రెడీ చేశారండి. స్క్రిప్ట్ అంతా చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ స్క్రిప్ట్ గురించి అంతా రాజీవ్ గారు చెప్పేశారు. సో మంచి టీం దొరికిందండి, మంచి ప్రొడ్యూసర్స్, కెమెరామెన్ గారు, డిఓపి గారు, సో సన్నీ, అందరూ న్యూ టాలెంటెడ్, అందరూ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం.
ఫిల్మ్ ఇండస్ట్రీలో నాకు ఎవరూ తెలియదు. ఈరోజు ఓపెనింగ్కి ఆరుగురు డైరెక్టర్లు వచ్చి ఓపెన్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ వశిష్ఠ గారికి, ఆదిత్య హాసన్ గారికి, ప్రవీణ్ గారికి, విజయ్ గారికి, అనిల్కి, అందరికీ thank you very much అండి వచ్చినందుకు, అనుదీప్ గారికి. అండ్ నింద అయిన తర్వాత దిల్ రాజు గారు నన్ను ఇంటికి పిలిచి ఫస్ట్ ఈ లైన్ ఆయనకే చెప్పాను. ఇమ్మీడియట్గా ఆయనకి చాలా నచ్చి బ్యాక్ ఎండ్లో ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్నారు నాకు. ఆయనకి ముందుగా thanks చెప్తున్నాను. అండ్ ఈ స్క్రిప్ట్ విషయంలో చాలామందికి thanks చేయాలి. అంటే ఇంకా ఇప్పుడే మొదలు పెడుతున్నాం కాబట్టి మిగతా ఈవెంట్స్లో చెప్తాను. బట్ ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, స్టోరీ నరేట్ చేసినప్పుడు రాజీవ్ గారు నాకు ఇచ్చిన రియాక్షన్స్ కానీ ఆయన ఇచ్చిన ఫీడ్బ్యాక్ కానీ చాలా పాజిటివ్గా అనిపించింది. Thank you అండి ఫర్ Accepting role.
అయ్యో బల.
వాళ్ళకి thank you, thank you so much. And thank you Rajesh garu for trusting me and putting your faith in me. And I'd like to thank Satish Reddy garu for introducing me to you. And also thank you our producers and I think it will be నాకు మంచి ఎక్స్పీరియన్స్ అవుతుందండి ఇది. ఫస్ట్ టైమే I feel lucky that Rajeev గారు లాంటి గ్రేట్ యాక్టర్తో నాకు పనిచేయడానికి దొరుకుతుంది. అండ్ ఆల్సో గవిరెడ్డి గారు, who himself is a director. నేను ఫస్ట్ స్క్రిప్ట్ చదివినప్పుడు I felt ఇది చాలా రిలేటబుల్, ఇది చాలా వెల్ డన్ స్క్రిప్ట్ అండ్ దీనికి చాలా పొటెన్షియల్ ఉంది అని నాకు అనిపించింది. And I'm very confident that మాకున్న టీమ్తో, who are very passionate and very hard working, నేను చూశాను నిందా కూడా, which is very well done. So మీ ముందుకి ఒక మంచి ప్రోడక్ట్తో వస్తామని గట్టిగా నమ్ముతున్నాను.
యాక్చువల్లీ మేము ఫస్ట్ టైం అంటే వేరే ఒక మూవీ చేస్తున్నాం. ఆ మూవీ సెట్లో రాజేష్ గారిని కలిసాము. Somehow we also felt like a brotherly attachment. So that's how we connected. And ఇప్పటికి ఒక 2-3 మీటింగ్స్ అయింది అనుకుంటాను. ఆయన ఇంట్రోవర్టే, మేము కూడా చాలా ఇంట్రోవర్ట్. ఒక రూమ్లో కూర్చున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్లో మేబీ ఒక 10 మినిట్స్ ప్రొడక్టివ్ టాక్ ఉంటుంది, మిగతా 20 minutes silence. So that's how we connected basically. I think we're very much interested. I mean, script విన్న తర్వాత I think we're like connect. We said like immediately అదే రోజు చెప్పాము, we're on the project, we're in the project and we will be not in this project but we'll travel together in film industry. Because మాకు కూడా కొత్త అండి, అంటే మేము వేరే బిజినెస్లో ఉన్నాం. ఫస్ట్ టైం అంటే సెకండ్ మూవీ, ఫస్ట్ టైం మూవీ దీంట్లో వచ్చినప్పుడు we need somebody, some brother like Rajesh who is really supporting us, and I mean we're taking his help in other project also. So I think that way we're really thankful to Rajesh.
Rajesh మేము 20 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్. రాజేష్ తన ప్యాషన్, అదే జాబ్ కోసం, తను జాబ్ వదిలేసి తన ప్యాషన్ కోసం వచ్చాడు. సో మీ స్టోరీ కూడా వినలేదు, మనోడు చేద్దాం అంటే చేద్దాం అన్నాం. <laughs> సో యా, మేము బ్రదర్స్ ముగ్గురం, మా పార్ట్నర్స్ బ్రదర్సే. సో అందరు బ్రదర్స్ కలిసి ఈ సినిమా తీస్తున్నాం. So hopefully he shine well.
As మీరు మూవీ టైటిల్ చూసినట్టయితే ఆత్రేయపురం బ్రదర్స్ ఎలాగో ఇక్కడ ఇద్దరు బ్రదర్స్ని చూస్తున్నాము, బిగ్ ఫాదర్ని చూస్తున్నాము ఇక్కడ. అలాగే ప్రొడ్యూసర్స్ అందరం కూడా మేము ఒక వైపు నుంచి వంగపల్లి బ్రదర్స్ అయితే ఇంకో సైడ్ నుంచి రాజేష్ గారు బ్రదర్స్ ఉన్నారు. Happy to part of this project అండి. ఫస్ట్ రాజేష్ గారు మాకు స్టోరీ చెప్పినప్పుడు ఫస్ట్ గోల్నే డెఫినెట్గా చేసేస్తామని చెప్పాము. ఒక సింగిల్ లైన్లో చెప్తానండి cinema.
Sorry for the late. Rajesh గారిది మాది యాక్చువల్లీ అపార్ట్మెంట్ అనుబంధం. <laughs> So we stay in the same apartment. Congratulations. And it actually looks very big already. Atreyapuram పూతరేకుల్లాగా ఆత్రేయపురం బ్రదర్స్ కూడా బిగ్ హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
I've already worked with Rajesh in Ninda. Like this is my second time working with him.
Father.
I'm really excited to be working in this project and happy to work with Rajeev Kanakala sir and all. Thank you. Thank you for coming and supporting us.